హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం అండ్ మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ నేను నా మార్నింగ్ రొటీన్ని మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఎవరికైనా మన వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ ఇక్కడ నేను మార్నింగ్ లేవగానే బయట శుభ్రంగా తుడుచుకున్నానండి. ఇల్లంతా తుడుచుకొని నీట్గా కడిగేసుకున్నాను. అండ్ నెక్స్ట్ కిచెన్లోకి అయితే వచ్చి స్టవ్ను ఒకసారి తుడుచుకుంటున్నానండి. డైలీ నేను నైట్ టైమే క్లీన్ చేసి పడుకుంటానండి, కానీ మళ్ళీ మార్నింగ్ కూడా తుడుచుకొని వర్క్ అనేది స్టార్ట్ చేస్తాను. అండ్ ఇక్కడ మేము మార్నింగ్ హాట్ వాటర్ తాగుతాం కదండి, సో నా మార్నింగ్ రొటీన్ని హాట్ వాటర్తోనే స్టార్ట్ చేస్తాను. సో ఇప్పుడు నేను వాటర్ని బాయిల్ చేస్తున్నాను. అలాగే మొన్న డీమార్ట్లో తెచ్చిన సరుకులు ఏమీ సదరలేదండి, టైం లేక. ఇంక ఇవాళ నేను ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. సో ఉప్మా నూకని ఈ డబ్బాలో స్టోర్ చేద్దామని అనుకుంటున్నాను, అందుకే డబ్బానైతే తీసాను. అండ్ ఇవాళ మాకు బయటికి వెళ్ళే వర్క్ ఉందండి, అందుకే నేను ఈజీగా అయిపోతుందని ఉప్మా అనేది చేస్తున్నాను. ఇది పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువ అండి, మేమిద్దరమే కాబట్టి మాకు ఇది సరిపోతుంది. ఎక్కువ తీసుకున్నా పురుగు పట్టేస్తుంది కదా అని చెప్పి మేము పావు కేజీకి కొంచెం ఎక్కువ తీసుకున్నాం. అండ్ ఇక్కడ డబ్బాలో వేసేస్తున్నాను. అలాగే పక్కన హాట్ వాటర్ కూడా రెడీ అయిపోయినాయి అండి. కొంచెం ఎక్కువే బాయిల్ అయిపోయినాయి, నేను చూసుకోలేదు ఈ ఉప్మా నూక వేసే హడావిడిలో. ఇంకా హాట్ వాటర్ని తీసి మా హస్బెండ్కి అయితే ఇచ్చేస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి గ్లాస్ ఉంది కదండి, ఇది నేను డీమార్ట్లో తీసుకున్నాను. 59 రూపీస్ అట్లా పడింది. హాట్ వాటర్ ఎక్కువసేపు హాట్గా ఉండడానికి ఈ గ్లాసెస్ అనేవి యూజ్ అవుతాయి కదా, అందుకే నాకు మా హస్బెండ్కి ఉంటుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా మా హస్బెండ్కి దీనిలో హాట్ వాటర్ అనేది ఇచ్చేస్తున్నాను. అండ్ ఉప్మా కోసం ఉల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి పక్కన పెట్టేసుకున్నానండి కట్ చేసి. అండ్ ఇక్కడ ప్యాన్ పెట్టుకుంటున్నాను. నేను ఉప్మా అనేది చాలా సింపుల్గా చేస్తానండి, బేసిక్కే చేస్తాను. ఇందులో ఒక టిప్ ఏంటంటే ఉప్మా నూకను మనం కొంచెం టైము ఫ్రై చేసుకుంటే, ఏమి వేయకుండా, ఆయిల్ ఏమి వేయకుండా అలా జస్ట్ రోస్ట్ చేసుకుంటే ఉప్మా అనేది అతుక్కోకుండా ఉంటుందండి. కొంతమందికి అతుక్కున్నట్టు గ్లూ టైప్లో వస్తుంది కదా, అలా రాదనమాట. ఇది నేను యూట్యూబ్లో చూసానండి, అప్పటి నుంచి కూడా నేను ఇలాగే చేస్తాను. మరీ ఎక్కువ రోస్ట్ అక్కర్లేదు, జస్ట్ నార్మల్ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచితే సరిపోతుంది. ఇది ఫ్రై అయిపోయిందండి. నేను వేరొక బౌల్లోకి తీసుకుంటున్నాను. అండ్ దీనిలోనే పోపు అనేది వేసేసుకుంటాను. ఇక్కడైతే ఈ కలర్ వస్తే సరిపోతుందండి, అదే చూపిస్తున్నాను.
అండ్ ఇక్కడ ఇదే ప్యాన్లో నేను కొంచెం ఆయిల్ వేసుకుని పోపు దినుసులు అన్నీ వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. దీనిలోనే మనం వేసుకుంటే టొమాటో, క్యారెట్, బీన్స్ ఇంకా బఠానీలు అవి కూడా వేసుకోవచ్చు. బట్ నేను ఇవాళ బేసిక్ చేస్తున్నాను, కొంచెం జీడిపప్పు పల్లీలు వేస్తున్నాను అంతే. అయినా మాకు ఇలా ప్లెయిన్గా ఉంటేనే నచ్చుతుందండి. మరి వెజిటేబుల్స్ వేసినా కూడా నాకు నచ్చదు, అందుకే చాలా సింపుల్గా చేస్తున్నాను. మన ఇంట్లో మనం ఉప్మా కూడా చాలా తక్కువే చేస్తామండి. ఎప్పుడైనా మనకి ఇడ్లీ పిండి దోశల పిండి లేనప్పుడు మాత్రమే. సరే అలా అని చెప్పి 2 మంత్స్ నుంచి తినట్లేదని మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. అండ్ నేను మీతో ఒక విషయం అనేది ఇవాళ షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. మీలో ఈ వీడియో చూసే వాళ్ళకి ఎవరికైనా కూడా కష్టపడకుండా ఎప్పుడైనా ప్రతిఫలం కానీ కష్టపడకుండా ఒక రూపాయి కానీ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. ఇది నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే చాలామంది అనుకుంటారండి వాళ్ళు ఏం కష్టపడకుండా వాళ్ళు ఇంత సంపాదిస్తున్నారు, అంత సంపాదిస్తున్నారు, అంత ఎదిగిపోతున్నారు, ఇంత ఎదిగిపోతున్నారని. మీరు ఒక్కసారి మనుషుల్లాగా ఆలోచిస్తే మనం కష్టపడకుండా మనకు ఒక రూపాయి ఇచ్చేవాడు ఈ భూప్రపంచంలో ఎక్కడైనా ఉన్నాడా అండి? నిజంగా మాకు అలాగే వచ్చే, మాకు కష్టపడకుండా మేము ఇంత చేసామన్న వాళ్ళు ఎవరైనా, ఆ మహానుభావులు ఎవరైనా ఉంటే కింద కమెంట్ చేయండి. ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే నాకు చాలా బాధగా అనిపిస్తుందండి. ఎప్పుడైనా మనం ఒక మనిషి ఎదుగుతుంటే తను ఎంత కష్టపడి ఎదుగుతున్నాడని మనం ప్రౌడ్ చేయాలి, కానీ ఏం కష్టపడకుండా ఎదుగుతున్నాడని మాత్రం అనకూడదండి. వాడు ఎంత కష్టపడుతున్నాడో, వాడు అన్నీ ఇది చేస్తున్నాడో మనకు తెలియదు కదండి. బయట నుంచి చూసేవాళ్ళం. వాళ్ళు వాళ్ళ ఇప్పుడు కళలు అనేవి అందరూ కొంటారండి. నెరవేర్చుకోవడానికి ఖచ్చితంగా మనిషి అన్నవాడు కష్టపడాలండి. చాలామంది ఆ కష్టపడలేక కళల్ని కళలుగానే ఉంచుకుంటారండి. కానీ కొంతమంది ఆ కళల్ని నెరవేర్చుకోవడానికి రాత్రింబవళ్ళు కష్టపడతారండి. ఆ కష్టం పక్కింటోడు చూడాలి, ఎదురింటోడు చూడాలని కష్టపడరండి. వాళ్ళ కళలు వాళ్ళు నెరవేర్చుకోవడానికి అనేది కష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఆ కష్టం మీకు కనిపించకపోవచ్చు. కొంతమంది ఉంటారు కొంచెం కష్టపడి అందరికీ తెలియాలనుకుని ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటారండి. అలాంటి వాళ్ళని ఈ సమాజం గుర్తిస్తుందండి. అంతేకాని ఇప్పుడు మీ ముందు మెప్పు పొందడానికి వాడు కష్టపడ్డు కదండి. వాడి కళల్ని వాడు సాకారం చేసుకోవడానికి, వాడి ఇంట్లో వాడి సంసారాన్ని వాడు బాగు చేసుకోవడానికి కష్టపడుతూ ఉంటాడు. ఆ కష్టం వచ్చి మన ఇంట్లో పడలేరు కదా. లేకపోతే మీ ఇంట్లో ముందు కూర్చొని ఎంత కష్టపడుతున్నానని చూపించలేడు కదండి. ఎప్పుడూ కూడా మనం ఒక మనిషిని అనే ముందు మనం ముందు వెనక ఆలోచించాలండి. ఒక మనిషి ఎదుగుతున్నాడంటే ఖచ్చితంగా కష్టపడితేనే ఎదుగుతాడండి. వాడు ఎలా కష్టపడ్డాడు, ఏ వేళ కష్టపడ్డాడు అనేది కాదండి, కష్టపడితేనే ఫలితం ఉంటుందండి. ఈ రోజుల్లో మనం కొన్నిసార్లు కష్టపడినా మనకు ఫలితం రాదు, కానీ కష్టపడకుండా రూపాయి అయితే ఎక్కడా రాదండి. నిజంగా వచ్చిన వాళ్ళు ఉంటే దయచేసి కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు అసలు అలా వచ్చిన వాళ్ళు ఉంటే కనుక నేను మీ ఫోటోకి రోజు దండం పెట్టుకుంటానండి. అబ్బా వీళ్ళు కష్టపడకుండా ఎంత సంపాదించారా అని తెలుసుకుంటానండి. అంతే తప్ప నాకు తెలిసినంత వరకు, నేను చూసినంత వరకు, నేను ఫేస్ చేసినంత వరకు మనం కష్టపడితేనే మనకి విలువ ఉంటుంది, కష్టపడితేనే రూపాయి వస్తుంది, కష్టపడితేనే కలల్ని నెరవేర్చుకుంటామండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. కలలు ప్రతి వాడు కంటాడండి. నిద్రపోయే ప్రతి మనిషి కూడా కలలు కంటాడండి. అది పీడ కలలా మంచి కలలా అని పక్కన పెడితే ఏ ఒక్క కలలు కంటూనే ఉంటాడండి. ఒకవేళ ఏమైనా ఆశలు కోరికలు ఉన్నా కూడా మనకి అవి కలల రూపంలో వస్తాయంటారండి. ఆ కలలు కండం పొద్దున్న లెగిసి మొహం కడుక్కొని వెళ్ళిపోవడం కాదండి, కలల్ని నెరవేర్చుకోవడానికి ప్రయత్నించాలండి. అలా చాలా తక్కువ మందే ఉంటారు నాకు తెలిసి. మేబీ మాటలు అనే వాళ్ళకి కలలు కానీ వదిలేస్తారండి. అది ఏంటంటే వాళ్ళు నెరవేర్చుకోవాలని ఆలోచించరు. ఎందుకంటే ఆ నెరవేర్చుకోవాలంటే కష్టపడాలి కదా, మన వాళ్ళేమో కష్టపడలేరు. అందుకే కష్టపడే వాళ్ళని ఎదిగే వాళ్ళని చూసి ఏడుస్తూ ఉంటారండి. అలాంటి వాళ్ళకి మనం చాలా దూరంగా ఉండాలి. అండ్ ఇక్కడ నా ఉప్మా అయితే అయిపోయిందండి. నెక్స్ట్ ఇంకా మా హస్బెండ్కి కాఫీ పెడుతున్నాను. ఈ పాలు అనేవి మార్నింగే మరగబెట్టేసాను, ఇంకొన్ని ఉన్నాయన్నమాట. దానిలో షుగర్ వేసి బ్రూ పౌడర్ వేసి మా హస్బెండ్కి ఇచ్చేస్తాను. అండ్ ఇక్కడైతే ఈరోజు మేము షాపింగ్ అయితే వెళ్తున్నామండి మా మదర్కి గోల్డ్ కొనడానికి. మీ మదర్కి మీరే కొంటున్నారా అంటే లేదండి, మా అమ్మ డబ్బులతోనే మా అమ్మకి కొంటున్నాం. ఎందుకు అంటే ఎప్పుడు కూడా మా అమ్మ మా కోసమే ఆలోచిస్తారండి. ఒక రూపాయి అంటే మీరు తీసుకోండి, ఇది కొనుక్కోండి, అది కొనుక్కోండి, లేకపోతే మీకు ఈ ఐటమ్ ఉంది ఇంకో ఐటమ్ కొనుక్కోండి అని అంటారు తప్ప నేను కొనుక్కుంటాను అని మా అమ్మ ఎప్పుడూ అందండి. ఇప్పటి వరకు మేము ఏం కొన్నా అది మేము బలవంతం మీద మా అమ్మకి బంగారం అనేది కొంటామండి. ఎందుకంటే తల్లిదండ్రులు ఎప్పుడు పిల్లలు బాగుండాలి, పిల్లలు ఎంజాయ్ చేయాలి, వాళ్ళు ఇంకా సంపాదించాలని ఆలోచిస్తారండి. సరే మన అమ్మ వాళ్ళు మనకే పెట్టేస్తున్నారు కదా అని మనమే అన్నీ దిగేసుకుని తిరగకూడదు కదండి, వాళ్ళ కోసం కూడా ఆలోచించాలి. అందుకే నేను మా చెల్లి ఎప్పుడు మా అమ్మ కోసమే ఆలోచిస్తామండి. మేము బలవంతంగా మా అమ్మకి గోల్డ్ అనేది కొనిపిస్తాం. తను ఎప్పుడు కూడా మీరే కొనుక్కోండి అమ్మా, మీరు ఇంకా ఇంకో ఐటెం కొనుక్కోమ్మా, నీకు ఇది ఉంది కదా అది కొనుక్కోమ్మా అంటూ ఉంటుందండి. కానీ మేమైతే ఎప్పుడు బలవంతంగా మా అమ్మకి అన్నీ తెచ్చి పెడతామండి. తను వద్దు అనే కొద్దీ మేము ఇంకా కొంటూ ఉంటామండి. మనకి ఏమైనా కావలిస్తే కొనడానికి మన అమ్మా నాన్న ఉంటారు కదండి. వాళ్ళకి వాళ్ళ అమ్మా నాన్న ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉన్నా కొనలేని పరిస్థితిలో ఉండొచ్చు కదండి. అందుకే మనం మన పేరెంట్స్ని ఏం కావాలి అనేది వాళ్ళు అడగకుండానే మనం చేసి పెడుతూ ఉండాలండి. అండ్ ఇక్కడ మేము షాపింగ్కి వెళ్ళే దారిలో మాకు నర్సరీ కనిపించిందండి. అందుకే మీకు కొన్ని పిక్స్ అనేవి షేర్ చేశాను. అండ్ మా అమ్మకి రోజు ఏం తీసుకున్నాము అనేది రేపటి వీడియోలో షేర్ చేసుకుంటానండి. అలాగే మన వీడియోస్ ఎవరికైనా నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఈరోజు వీడియోలో ఏమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. Thanks for watching అండి. Bye bye.